అగ్నివీర్ వీర జవాన్ మురళీ నాయక్ నివాళులర్పించిన కదిరి ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్. జమ్మూ కాశ్మీర్లో 2 రోజుల క్రితం పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో వీరమరణం పొందిన అగ్నివీర్ వీర జవాన్ మురళీ నాయక్ వారి కుటుంబాన్ని వారి స్వగ్రామమైన పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లితండాలోని కదిరి ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ జవాన్ మురళీ నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం కోసం మురళీ నాయక్ వీరమరణం పొందారని, ఆయన దేశ చరిత్రలో నిలిచిపోయారన్నారు. అతి చిన్న వయసులోనే మృతి చెందడం ఎంతో బాధాకరమన్నారు. తల్లిదండ్రులకు ఒక్కగాను ఒక్క కుమారుడు మృతి చెందడంతో వారి బాధ చెప్పలేని విధంగా ఉంటుందన్నారు. వీరి కుటుంబాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విధాలుగా ఆదుకుంటుందని తెలియజేశారు. అనంతరం తల్లిదండ్రులను పరామర్శించి వారిని ఓదార్చారు. ధైర్యంగా ఉండాలని వారికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కదిరి నియోజకవర్గం నుంచి 200 వాహనాలతో కార్యకర్తలు బయలుదేరి వీరమరణం పొందిన మురళీ నాయక్ ఘన నివాళులర్పించారు. టీడీపీ కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.